అండి.
నమస్తే మేడం.
ఇప్పుడు ప్రస్తుతం revanth reddy పరిపాలన అంటే 100 రోజుల తర్వాత చూడండి అని అన్నాడు. ఇప్పుడు 7 నెలలు 8వ నెల అవుతుంది. సో 8 నెలల్లో మీరు గ్రహించిన మంచి ఏంటి, చెడు ఏంటి మరి ఆయన పరిపాలన?
ఆయన ఇప్పుడే చార్జ్ తీసుకున్నాడు కాబట్టి టైం పడుతుంది. ఎందుకంటే ఇంతకు ముందు ప్రభుత్వం చాలా మనకు క్రెడిట్ పెట్టింది. ఆ ప్రాజెక్ట్ కట్టారు, దాంట్లో చాలా స్కామ్స్ జరిగాయి, ల్యాండ్ స్కామ్స్ జరిగాయి, ఆయన అండర్లో చాలా జరిగాయి. అవన్నీ ఈయన రాగానే అవన్నీ కవర్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే ఈయన దగ్గర ఇప్పుడు ఫైనాన్షియల్ ఏం లేదు.
అంటే
ఇంతకు ముందే ప్రభుత్వం ఫైనాన్షియల్ గా చాలా లాస్ లో నడుస్తుంది.
ఫైనాన్షియల్ గా లేనప్పుడు 6 గ్యారెంటీలు ఉచిత పథకాలు ఎందుకు ఇస్తున్నారు హామీలు?
ఈయన ఇప్పుడు వచ్చారు కదా, చేద్దామనే ఉద్దేశంతో చేస్తున్నారు, ఇంట్రెస్ట్ తీసుకున్నారు, ఓకే. బట్ అవన్నీ చేయాలంటే కొంచెం టైం పడుతుంది.
అంటే పెన్షన్లు పెంచే అవకాశం ఉంది అని అంటున్నారు. మరి పెన్షన్లు ఇప్పటి వరకు పెంచడం కూడా జరగట్లేదు, ఆ ఊసు కూడా ఎత్తట్లేదు. దానికి గల కారణాలు ఏమై ఉంటాయి?
అదే చెప్పాను కదా, మోస్ట్ ఆఫ్ ఆల్ ఫైనాన్షియల్. ఈయన ఇప్పుడు ఏదో రకంగా అన్ని ఈయన తీసుకున్నాడు ఛార్జ్ ఇప్పుడే కాబట్టి దాన్ని ఏ రకంగా చేయాలనేది ఆయన ఆలోచించి డెసిజన్ తీసుకొని నిదానంగా తీసుకుంటున్నాడు స్టెప్ బై.
మెగా డిఎస్సిని కూడా పెంచాలి అని చెప్పేసి విద్యార్థులు కూడా ఇప్పుడు స్ట్రైక్ చేస్తున్నారు, ధర్నాలు కూడా చేస్తున్నారు కదా. సో దాని వల్ల ఆయన ఎప్పటికైనా అది పెంచే అవకాశం ఉంటుందంటారా మరి?
మేబీ చేయగలరు.
అంటే విద్యా సంస్థ ఏమైనా మెరుగుపరిచే అవకాశం ఉంటుందా?
అవునండి,
అంటే లాస్ట్ గవర్నమెంట్ లో IT sector తో కంపేర్ చేస్తే ఇప్పటి వరకు IT sector లో మనకి ఏ డెవలప్మెంట్ కోసం అని కూడా కనిపించలేదు.
అవును, కనిపించదు.
ఎందుకంటే?
ఈయన ఇప్పుడే తీసుకున్నాడు కదా మేడం, కొంచెం టైం పడుతుంది, నిదానంగా చేసుకుంటూ వస్తారు ఒక్కొక్కటి. అదే ఎందుకంటే వాళ్ళు కంటిన్యూస్ గా ఉన్నప్పుడే చేయలేకపోయారు. ఈయన ఇప్పుడే రాగానే ఇవన్నీ కావాలంటే కాదు కదా, స్టెప్ బై స్టెప్ వెళ్తాడు ఈయన. ఎవరికైనా ఇప్పుడు కొత్తగా ఛార్జ్ తీసుకున్నా టైం పడుతుంది కొంచెం, ఏదైనా స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వెళ్తాడు.